హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ sarvapindi ఎలా చేయాలో చూద్దాం. దానికోసం అర కేజీ బియ్యపిండి తీసుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకొని ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకొని ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న పిండిని బట్టి కారం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవంతా మంచిగా కలిసేటట్టుగా చేత్తో ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి అంతా మొత్తం మంచిగా కలిసిన తర్వాత చేత్తో కలుపుకున్నాక తగినన్ని నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలన్నమాట. మనం నానబెట్టిన శనగపప్పు కూడా అందులో వేసుకొని మొత్తం కలపాలి. ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. పిండి లూజ్గా అయితే ఇంకో కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. పిండి అనేది ఒక 10 నిమిషాలు కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, మంచిగా వస్తుంది. అప్పుడు ఒక 10 నిమిషాల టైం సరిపోతుంది. పిండి అంతా మంచిగా కలిసిన తర్వాత పిండిని ముద్దలాగా చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని రెసిపీస్ కోసం. పిండి అంతా మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకోవచ్చు, సర్వలో కూడా చేసుకోవచ్చు, మనం దోశ వేసుకునే పెనం మీద కూడా చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం, దేని మీదనైనా చేసుకోవచ్చు. సర్వలో చేసుకుంటే ఏమో కొంచెం మందంగా ఉన్న సర్వ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకొని సర్వకి మొత్తం పిండిని దోశ పిండిలాగా అంటు పెట్టుకొని మొత్తం చేసుకోవాలి. నేనైతే దోశ వేసే పెనం మీద చేస్తున్నాను. స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని మనకి ఇష్టం వచ్చినంత తీసుకొని చేతికి ఇలా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని ఆ పెనం మీద పెట్టుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి చేత్తో. చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఒత్తుకుంటే మంచిగా వస్తుంది, రౌండ్గా ఒత్తడానికి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒత్తుకోవచ్చు. పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా, కాకపోతే అంత ఈక్వల్గా ఉండేటట్టుగా ఒత్తుకోవాలి. ఒకాడ మందంగా ఒకాడ పల్చగా ఉండకూడదు.
ఇలా ఒత్తుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఈ విధంగా హోల్స్ చేసుకోవాలి మనం చేసిన పిండికి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది sarvapindi అనేది. ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది దీనికి. అది చేసుకోవడం అయిపోయినాక మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మంచిగా మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత ఈ విధంగా తిప్పేసుకోవాలన్నమాట. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్గా కావాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత కూడా మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లేకపోతే మంచిగా క్రిస్పీగా రాదు. ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఆయిల్ సరిపోతుంది దీనికి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్గా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనం రెండు పెనాలు ఉంటే ఒక దాని మీద చేసుకొని అది అయిన తర్వాత అది పక్కన పెట్టుకొని ఇంకొకటి పెట్టుకొని ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ అదే విధంగా కొంచెం పిండి తీసుకొని దాని మీద ఒత్తుకోవచ్చు. ఇలా ఎందుకంటే పెనం వేడివేడిగా ఉంటుంది కాబట్టి వేడి పెనం మీద మనం sarvapindi చేయలేం, ఒత్తలేం కాబట్టి ఇంకొక పెనం పెడుతున్నా నేను. రెండింటితో చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకళ్ళు పెనం మీద చేసుకోవచ్చు, ఒకటి సర్వలో చేసుకోవచ్చు. రెండు మాత్రం ఉండాలి కంపల్సరీగా. వేడి వేడి దాని మీద మనం పెట్టడం కుదరదు కాబట్టి ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని చేసుకోవచ్చు. ఇదే విధంగా చేత్తో అంతా మంచిగా సమానంగా ఒత్తుకున్న తర్వాత మనం చేత్తో కొంచెం హోల్స్ లాగా చేసుకోవాలి. ఇలా హోల్స్ లాగా చేయడం వల్ల ఏంటంటే అటువైపు కూడా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలా హోల్స్ లాగా చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ తక్కువ వేసుకుంటే అంత బాగోదు. ఈ విధంగా వేసుకున్న దాన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇది కుక్ అయిన తర్వాత మనం మూత తీసేసుకోవచ్చు. మూత తీసుకొని ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయింది కదా, తిప్పేసుకుంటే బాగుంటుంది. తిప్పేసుకొని అటువైపు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్గా వస్తేనే sarvapindi రెడీ అయినట్టు. క్రిస్పీగా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది తెలంగాణ స్టైల్లో ఈ విధంగా చేస్తారు.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా మీరు చేసుకుంటే మాత్రం పచ్చిమిర్చి మనం పీసులుగా కాకపోయినా కూడా మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. పీసులుగా వేసుకున్నా బాగుంటుంది. ఈ విధంగా మీ ఇంట్లో చేసి పెట్టండి, ఖచ్చితంగా ఈ టేస్ట్ అనేది మీకు నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.